హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది టాపిక్ అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది టాపిక్. ఓకేనా? తన లైఫ్ సిచ్యువేషన్లో తను ఎలా ఉన్నారు, అసలు వారి లైఫ్లో వారు హ్యాపీగా ఉన్నారా లేదా మీ గురించి ఏదైనా ఆలోచిస్తున్నారా చూసేస్తాను. ఓకేనా? కొత్తగా ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది చాలా అవసరం కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు ఈ కనెక్షన్ గురించి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? The Fool, Ten of Swords, the Hierophant, Four of Swords, Page of Cups, Seven of Swords, Eight of Wands, the Tower. Major arcana cards ఈరోజు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి మీకు. Okay, Three of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్. ఇంకో డెక్లో కొన్ని కార్డ్స్ అయితే తీసుకుందామండి. Pleasure, confusion, separation, final decision, reunion. Okay, bottom of the deck వచ్చేసి the earth. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ పరంగా అయితే హెల్ప్ చేసి ఉన్నారండి. ఓకే, సో మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ కొంతమంది అయితే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఉందండి మీ ఇద్దరి మధ్యలో. ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేయడం కానీ, లేదా మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఈ పర్సన్ మీకు రిప్లై ఇవ్వకపోవడం కానీ జరుగుతుందన్నమాట. ఓకే, జరిగింది కూడా ఆల్రెడీ మీ లైఫ్లో నుంచి తను ఇంకా ఈ రిలేషన్ వద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే బెటర్ అనుకుని మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. ఓకే, కానీ ఈ పర్సన్ వెళ్ళిపోక తను అటే ఉంటున్నారా? లేదు కదా, మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. తను మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, సో మనం పాస్ట్ అయితే చూసుకుందాం. ఫస్ట్ పాస్ట్లో ఈ పర్సన్, మీరు ఈ పర్సన్ని కమిట్మెంట్ అడిగినప్పుడల్లా ఈ పర్సన్ డైలమాలో ఉన్నారనమాట. అంటే అసలు ఈ పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలా లేదా, మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగారే అనుకోండి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలా వద్దా, మీకంటే తన లైఫ్లో వేరే బెటర్ పర్సన్ ఎవరైనా వస్తారా మరి అనేది తను చాలా డైలమాలో ఉన్నారండి. ఓకే, తను ఈ పర్సన్కి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట. ఓకే, కొంతమంది మీరైతే మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారు అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. కానీ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వడం లేదండి, ఇవ్వలేదు కూడా. ఓకే, ఇంకా మీరు కమిట్మెంట్ అడిగేసరికి మీ దగ్గర నుంచి ఈ పర్సన్ వెళ్ళిపోయారనమాట. తన మనసులో ఒక మూలన ప్రేమ ఉంది. ఓకే, కానీ ఒక లైఫ్ పార్ట్నర్గా మీకైతే ఈ పర్సన్ కమిట్మెంట్ అనేది ఇవ్వడం తనకు ఇష్టం లేదు. ఎందుకు అంటే తన లైఫ్లో ఆల్రెడీ అదర్ పర్సన్ ఉన్నారు. మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారు అంటే వారి లైఫ్ పార్ట్నర్. ఓకే, మీతో పాస్ట్లో ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నారు, తర్వాత వారి ఫ్యామిలీ తనకు వేరే పర్సన్ని తీసుకొని రావడము, ఈ పర్సన్ని ఇంకా వారిని నువ్వు మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పడం వలన ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వలే ఇవ్వలేకపోవచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్కి ప్రజెంట్ టైంలో ఏదో మనీ ప్రాబ్లమ్స్ అయితే ఏదో ఉందండి. ఓకే, కాబట్టి దాని గురించి కూడా ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని కూడా తను ఆలోచించడం జరుగుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయిన పర్సన్ మీతో రిలేషన్ కావాలి అని ఆలోచిస్తున్నారండి. తను మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. మీ పరంగా ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి, ఈ కనెక్షన్ గురించి హార్డ్ వర్క్ చేయాలి, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని తను ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీరు చాలా బాధపడ్డారండి. ఓకే, అసలు ఈ పర్సన్ని భరించడం ఇంకా మీ వల్ల కాదు, ఇంత యాటిట్యూడ్ ఉన్న పర్సన్ని అసలు మీరు ఎలా భరించగలరు అనేది మీరు ఇంకా ఈ రిలేషన్ నుంచి మీరు ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు ఆలోచిస్తున్నారండి. మానసికంగా చాలా కుంగిపోయారు అని చెప్పచ్చు. మీ కన్నవారితో కూడా మీకు మాట్లాడాలి అంటే కూడా మీకు ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. ఆ సిచ్యువేషన్కి ఈ పర్సన్ మిమ్మల్ని తీసుకెళ్ళిపోయారండి. హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట, మీరు ఉండలేదు కూడా. ఓకే, ఇప్పుడు ఇప్పుడే మీరు ఈ పర్సన్ గురించి ఆలోచించడం మానేసి అండ్ ఫైనల్ డెసిషన్ ఇంకా ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అని మీరు ఇంత బాధల నుంచి ఆ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఓకే, ఆ టైంలో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని తను ఆలోచిస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్కి ఇష్టం లేని మ్యారేజ్ ప్రపోజల్ ఏదో తన లైఫ్లో వచ్చిందనమాట. ఓకే, ఆ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సనే ఇప్పుడు వారిని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇప్పుడు వారు ఏ పర్సన్ అయితే మ్యారేజ్ చేసుకొని వారితోనే హ్యాపీగా ఉందా ఆ పర్సన్ని తను సపరేషన్లో ఉంచుతున్నారనమాట. వారిని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. మీ గురించి ఈ పర్సన్ ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ కేరింగ్కి తను ఇంకా ఫిదా అవుతున్నారు అని చెప్పచ్చు అనమాట. ఓకే, మీ కేరింగ్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. ఓకే, ఈ పర్సన్ అయితే మిమ్మల్ని మామూలుగా అయితే హార్ట్ బ్రేక్ అయితే చేయలేదండి. ఓకే, మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసిన పర్సన్ని మీ కేరింగ్కి తను ఎంత హార్ట్ బ్రేక్ చేసినా మీరు తట్టుకొని నిలబడుతున్నారు. ఓకే, పోతే పోనీ ఇంకా మీ రిలేషన్లో మీరు ఉందాంలే, ఈ పర్సన్ మీ తలరాతలో రాసి పెట్టి లేదేమో అనే విధంగా మీరు ఇంకా వదిలేస్తున్నారనమాట తనని. మీ లైఫ్లో మీరు ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకుందాము అని అనుకుని మీరు మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకునే టైంలో మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారనమాట. తను మంచి నిర్ణయం తీసుకొని వస్తున్నారా అంటే తను ఒక డైలమాలోనే వస్తున్నారండి. మళ్ళీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి పడేస్తారనమాట. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త అయితే ఉండండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ వారి థర్డ్ పర్సన్ విషయంలో కూడా చాలా బాధపడతా ఉన్నారండి. హ్యాపీగా ఉండడం లేదు. ఈ పర్సన్ లైఫ్లో చాలా నమ్మక ద్రోహాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఓకే, ఈ పర్సన్ని మీరు నమ్మి ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మీకు నమ్మక ద్రోహం చేశారు. ఈ పర్సన్ వేరే వారిని చాలా నమ్మారనమాట. వారు మీ పర్సన్కి నమ్మక ద్రోహం చేస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో వారందరూ ఈ పర్సన్ని చాలా నమ్మక ద్రోహాలు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఓకే, కాబట్టి తను ఇప్పుడు నమ్మదగిన వ్యక్తి తన జీవితంలో ఎవరైనా ఉన్నారు అంటే మీరు ఒక్కరు మాత్రమే ఉంటారనమాట. ఓకే, కాబట్టి మళ్ళీ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇక్కడ మీది మీ పర్సన్ది డిఫరెంట్ కాస్ట్ ఉండడం కానీ, అండ్ లేదా ఏ పర్సన్ మంచి పొజిషన్లో అయినా ఉండొచ్చు, లేదా మీరైనా ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు. ఓకేనా? సో ఏదో సిచ్యువేషన్ అయితే మీ లైఫ్లో ఉందండి, మీరు ఇద్దరు కలవకుండా ఉండడానికి అనమాట. ఓకే, కాబట్టి దాని గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ మీకు మాత్రం ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మానసికంగా చాలా బాధపడతా ఉన్నారండి ఈ పర్సన్. ఓకేనా? అండ్ అండ్ ఈ పర్సన్ గురించి కూడా ఎవరో గాసిప్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారనమాట. వారి ఫ్యామిలీలోనే కావచ్చు, ఓకే, మీ ఫ్యామిలీలో కావచ్చు, మీ పర్సన్ వారి ఫ్యామిలీలో కూడా కావచ్చు, ఈ పర్సన్ గురించి చాలా గాసిప్స్ అయితే నడుస్తూ ఉన్నాయన్నమాట. ఓకే, మానసికంగా చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మళ్ళీ ఇన్మెచ్యూర్ తనం అనమాట. పేజ్ కార్డ్, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా తను లైఫ్ టైం అయితే మీతో ఉండరనమాట. లైఫ్ టైం అయితే మీతో ఉండరండి ఈ పర్సన్. మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా పారిపోతారు. ఆల్రెడీ కార్డ్ అదే వచ్చింది. ఈ పర్సన్ వచ్చినప్పుడు మీరు ఎంతైతే సంతోషంగా ఉంటారో తన కన్నింగ్ నేచర్ వలన తను వెళ్ళిపోయినప్పుడు దానికి పదింతల బాధ మీరు పడతారు. కాబట్టి ఈ పర్సన్కి మీరు ఎక్కువగా అడిక్ట్ అవ్వకపోవడమే బెటర్ అని నేను చెప్తాను అనమాట. మీరు వింటే వినండి, లేక మీ ఇష్టం అనమాట. ఓకే, ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు eight hours or eight days లోపల మీరు మంచి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. మీకు కాల్ చేయబోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీ నెంబర్ని అయితే తను బ్లాక్లో పెట్టేసి ఉన్నారండి. ఓకే, చాలామంది మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడం కానీ, లేదా వాట్సాప్లో బ్లాక్లో పెట్టుకోవడం కానీ, లేదా కాల్ లేదా ఒక కాల్ లిస్ట్లో మాత్రమే బ్లాక్లో పెట్టుకోవడం కానీ అలాంటి సిచ్యువేషన్ అనమాట. ఓకే, తను అన్బ్లాక్ చేయాలి అండ్ మీతో మాట్లాడాలి అని అనుకుంటా ఉన్నారు. మీతో ఏదో డిస్కషన్ చేయాలి అని అనుకుంటా ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, ఫ్యామిలీ పరంగా కూడా తను ఏదో డిస్కషన్ చేయాలి, ఫ్యూచర్ గురించి కూడా తను డిస్కషన్ చేయాలి మీతో అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో లేడీ పర్సన్ అయితే డామినేట్ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ ఎవరో మైండ్ వాష్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీతో రిలేషన్లో ఉండకపోవడానికి కారణం కూడా వారే అయి ఉంటారనమాట. ఓకే, మీ పర్సన్కి మీ మీద చాలా మీ మీద గాసిప్స్ చెప్తా ఉన్నారనమాట వారు. ఓకే, మీ పర్సన్కి మైండ్ వాష్ చేస్తూ ఉన్నారు మీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా ఉండడానికి అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చేది కూడా మీతో ఎంజాయ్మెంట్ మాత్రమే కోరుకుంటారండి. ఓకే, మీకు లైఫ్ టైం అనేది కమిట్మెంట్ అయితే ఇవ్వరు. అండ్ తను డైలమాలోనే ఉన్నారు. తనకు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు. తన లైఫ్లో ఆల్రెడీ ఇంకొక పర్సన్ ఉన్నారు. మీకు కార్డ్ కనిపిస్తుందని అనుకుంటున్నాను. తన బ్యాక్ సైడ్ ఒక పర్సన్ అయితే ఉన్నారు వారి లైఫ్లో. ఓకే, మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా, మీ కనెక్షన్లో తప్పకుండా థర్డ్ పర్సన్ అయితే ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, లేదా మీరైనా మ్యారీడ్ అయి ఉంటారు. అండ్ మీరు మాత్రం ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు సపరేషన్ అయితే కోరుకుంటా ఉన్నారండి. అంటే ఈ పర్సన్ చాలా యాటిట్యూడ్ని కలిగి ఉంటారనమాట. వారిని భరించడం మీ వల్ల కావడం లేదు కాబట్టి మీరు కొంతకాలం సపరేషన్లో ఉండడమే బెటర్ అని మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేస్తున్నారు. మీరు ఈ రిలేషన్ నుంచి బయటకు వెళ్లకుండా అండ్ ఈ రిలేషన్లో కూడా ఉండకుండా అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీరు అదర్ పర్సన్ని మీరు కోరుకుంటున్నారా అంటే కాదు. మీరు ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాల వరకైనా ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తారు, తన గురించి మాత్రం ఎదురు చూస్తారనమాట. ఓకే, కానీ మీ పర్సన్ మాత్రం అలా కాదనమాట. ఓకే, మీరు వద్దు అని అనుకుంటే తను అదర్ పర్సన్తో తను రిలేషన్లోకి ఈజీగా వెళ్ళిపోతారండి. ప్రాక్టికల్ పర్సన్ అనమాట వారు. ఎమోషనల్గా ఎవరికి కనెక్ట్ అవ్వరు. ఓకే, తనకు ఇంపార్టెంట్ ఇవ్వాలి, తనని చాలా బాగా చూసుకోవాలి, వారి మీద చాలా కేరింగ్ అనేది చూపిస్తూ ఉండాలన్నమాట. ఓకే, వారిని పట్టించుకున్నంత సేపే తను మీతో చాలా బాగుంటారండి. ఓకే, ఈ పర్సన్ మీరు ఏదో ఒక విషయంలో మీరు ఇగ్నోర్ చేయడం కానీ లేదా మీ గురించి మీరు ఆలోచించుకోవడం కానీ జరిగింది అనుకోండి, మిమ్మల్ని లెక్క కూడా చేయరండి. ఓకే, మీరు ఈ పర్సన్కి అన్ని విధాలుగా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు, మనీ ఆర్ కెరియర్ ఏదైనా ఉండొచ్చు. కానీ మీ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించుకున్నారు, ఈ పర్సన్ గురించి ఆలోచించలేదు అనుకుంటే వారు ఇంకా మిమ్మల్ని లెక్క కూడా చేయరు, మీ గురించి ఆలోచించరు కూడా వారు. ఓకే, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకేనా? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? వన్ కార్డ్ తీసుకుందాం. Happy family. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో నేను ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ తను మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకుని వస్తున్నారు. మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టేసి ఉంటే అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్కి మీకు తప్పకుండా మ్యారేజ్ అయితే అవుతుందండి. కొంతమందికి ఫోర్ మంత్స్ అండ్ కొంతమందికి ఎయిట్ మంత్స్ అనమాట, కొంతమందికి ఎయిట్ వీక్స్ కూడా కావచ్చు. ఓకేనా? ఈలోపు కొంతమందికి అయితే మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని మీ లైఫ్లోకి వస్తున్నారు. ఓకేనా? ఈ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారితో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారితో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? The Hermit, Queen of Cups, Nine of Cups. Okay, మీ లైఫ్లో ఉన్న నెగటివ్ అదంతా మీరు రిమూవ్ చేసుకుంటారండి. ఓకే, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నా, మీరంటే పడని వ్యక్తులు ఎవరైనా ఉన్నా దాని నుంచి మీరు బయటకు వస్తారు. మీకు రీయూనియన్ అవుతుంది. మీ లైఫ్లో మీరు బిందాస్గా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, ఈ కనెక్షన్ గురించి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ లైఫ్లో ఏదో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే వస్తుందండి. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Door to romance. Wow, super. ఈ రీడింగ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ క్లైమ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీ లైఫ్లో మంచి అబండెన్స్, అన్ని విధాలుగా సమృద్ధి అనేది మీ లైఫ్లోకి రాబోతుందండి. మీ పర్సన్తో మీకు రొమాన్స్ కూడా వస్తుందన్నమాట. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు. ఓకేనా? ఈ పర్సన్కి ఏదో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే జరుగుతుందండి. ఓకే, తుఫాన్ లాంటిది మీ పర్సన్ లైఫ్లో వస్తుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.